మోడీ గారి పది సంవత్సరాల పరిపాలన చూసిన తర్వాత తెలంగాణ నుండి అనేక మంది మేధావులు, ఆర్థికవేత్తలు కావచ్చు, శాస్త్రజ్ఞులు కావచ్చు, న్యూట్రల్గా ఉండేటువంటి సంఘ సంస్కర్తలు కావచ్చు, అదేవిధంగా ఎక్స్ సర్వీస్ మెన్లు కావచ్చు, భారతీయ జనతా పార్టీలో చేరడానికి చాలామంది వస్తూ ఉన్నారు. అందులో ముఖ్యంగా ఈరోజు ముగ్గురు జాయిన్ అవుతా ఉన్నారు. ఒకరేమో సుధాకర్ గారు, వారు గ్లోబల్ ట్రస్ట్ బ్యాంక్ ఎండీగా పనిచేసినారు. అదేవిధంగా అమెరికన్ బ్యాంకులో కూడా పనిచేసినారు. వారు అనేక కార్యక్రమాలలో, తెలంగాణలో అనేక కార్యక్రమాల్లో వాళ్ళు చురుకుగా పాల్గొంటూ ఉన్నారు. వారు ఈరోజు భారతీయ జనతా పార్టీలో జాయిన్ అవుతా ఉన్నారు. అదేవిధంగా వినోద్ రావు గారు, వారు వ్యాపార రంగంలోనే కాకుండా ఎన్జిఓస్ ఎన్జిఓ ఆర్గనైజేషన్ పెట్టుకొని పెద్ద ఎత్తున అనేక కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటున్న వ్యక్తి. వారు ఖమ్మం వాస్తవ్యులు. వారు ఈరోజు భారతీయ జనతా పార్టీలో జాయిన్ అవుతా ఉన్నారు. అదేవిధంగా నిజామాబాద్ జిల్లా నుంచి పెద్దలు ఎల్లారెడ్డి గారు, వారు సైంటిస్ట్, వారు వారు కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీలో జాయిన్ అవుతా ఉన్నారు. వారికి స్వాగతం పలుకుతా ఉన్నాం.
ఇక్కడ సైంటిస్ట్ పరిశోధన ఎక్కడ చేశారు?
సుధాకర్ గారు హైదరాబాద్, హైదరాబాద్ యాక్చువల్ ప్రాపర్ వరంగల్, పాత వరంగల్ పరకాల దగ్గర, కానీ స్థిరపడేది మాత్రం హైదరాబాద్లో.
హైదరాబాద్ హైదరాబాద్ హైదరాబాద్
వారు అనేక సంస్థలు కూడా ఇప్పుడు వారి ఆధ్వర్యంలో నడుస్తూ ఉన్నాయి.
ఫాదర్ వైస్
సుధాకర్ గారి ఫాదరు జేఎన్టీయూకు పది సంవత్సరాల కాలం పాటు వైస్ ఛాన్సలర్ పనిచేశారు, లక్ష్మణ గారు.
కానీ గ్లోబల్ ట్రస్ట్ బ్యాంక్ చరిత్ర కొద్దిగా వివాదాస్పదంగా ఉంది.
అది ఇరకాటంలో పడ్డప్పుడు దాన్ని సరిచేయడానికి లాస్ట్లో ఉన్నటువంటి వారే వారు.
ముందు వీరు ఉన్నప్పుడు కాదు, దాన్ని సరి చేసినప్పుడు వీరు వచ్చారు వచ్చారు
సరిచేయడం కోసం వారిని వేసింది.
అంతకుముందు అమెరికన్ ఎక్స్ప్రెస్ బ్యాంక్లో ఉన్నాను.
వారు అంతకుముందు అమెరికన్ బ్యాంకులో పనిచేశారు. గ్లోబల్ ట్రస్ట్ బ్యాంక్ ఇబ్బందులు ఉన్న తర్వాత వీరిని తీసుకొచ్చి దాన్ని సెటరైట్ చేశారు.
వారు ఐఐటి ఢిల్లీ వారు ఐఐటి ఢిల్లీ
ఎఫ్ఎంఎస్.
ఎఫ్ఎంఎస్ ఇక్కడ ఢిల్లీలో మీకు తెలుసు ఒక ప్రెస్టీజియస్ ఇన్స్టిట్యూషన్. దాంట్లో వారు ఎంబీఏ పూర్తి చేసినారు. వారు వారికి చాలా గొప్ప చరిత్ర కలిగిన వారు.